నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టారు. 2వ తారీఖు లోప నన్ను అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, నా భార్యను కూడా అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, ఇంట్లో ఆడవాళ్లపై మీ ప్రతాపం ఏంటి, వాళ్ళని జైలుకి ఈడుస్తారా అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఫైర్ అవుతున్నారు. ఏంటి సార్, ఎలా చూడాలి ఈ మాటల్ని?
ఆయన ఫైర్ అయినట్టు లేదు అది. ఆయన నేను ఎక్కడికి పారిపోలేదు, ఎక్కడా దాక్కోలేదు అని ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాడు.
ఓకే.
ఇన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో పారిపోయాడు, కనపడడం లేదు అని చెప్పి వెతుకుతున్నారు పోలీసులు అని చెప్పేసి న్యూస్ వస్తుంది. కానీ ఇన్ని రోజుల్లో ఏ రోజు ఆయన బయటకు వచ్చేసి నేను ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉన్నానని చెప్పి, ఏ ప్లేస్లో ఉన్నానని చెప్పేది కూడా చెప్పలే ఆయన.
అవును.
ఈ రోజు బయటకు వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే అతన్ని ఈ ప్రభుత్వం 2వ తేదీ లోపల అరెస్టు చేయబోతుంది అనే సమాచారం అందింది. కాబట్టి అతను 2వ తేదీ అతనికి సంబంధించిన తన అరెస్టు ఆపేందుకు జనవరి 2వ తేదీ ఏదైనా కోర్టు ద్వారా ఉత్తర్వులు రావచ్చు అనే ఆలోచనతో ఆయన ఉన్నారు. ఆ లోపలనే వీళ్ళు అరెస్టు చేస్తారేమో అని భయం పట్టుకునింది ఆయనకి. ఆయన ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టారు ఈరోజు. ఈరోజు ఆయన చేసిన ప్రెస్ మీట్లో పెట్టిన అంశాలు ఏంటంటే, ఆయన భార్య పేరు మీద, జయసుధ అనే పేరు మీద ఆ గోడౌన్ ఉంది.
అవును.
ఆ గోడౌను సివిల్ సప్లైస్ వాళ్లకు రెంట్కి ఇచ్చారు. ఆ గోడౌన్లో బియ్యం మాయమయ్యాయి. ఆయనే మాజీ మంత్రిగా చేశారు, ప్లస్ ఎమ్మెల్యే. అది మా తప్పేం లేదు అనేసి ఆయన అంటాడు. సివిల్ సప్లైస్ వాళ్ళు ఇచ్చిన ఆ ఎంక్వైరీ డీటెయిల్స్ ప్రకారమే వీళ్ళు కేసు ఫైల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే గోడౌన్ ఉందో ఆ గోడౌన్లో ప్రాపర్టీ పోయినప్పుడు ఆ అధికారులు సివిల్ సప్లైస్ అధికారులకు ఆ ప్రమేయం లేనప్పుడు అధికారులేమో బియ్యం అక్కడ పెట్టారు, కానీ ఆ గోడౌన్లో బియ్యం మాయమైనాయి. అప్పుడు ఎవరు పూచీ తీసుకోవాలి? అవి కొట్టేసింది సివిల్ సప్లైస్ అధికారులు అయినా ఉండాలి, లేదా గోడౌన్ యజమాని అయినా ఉండాలి. కాకపోతే ఇక్కడ సివిల్ సప్లైస్ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ రికార్డ్స్లో ప్రకారం అక్కడ భద్రపరిచిన బియ్యం ఏమిటి అనేది వాళ్ళ రికార్డ్స్లో ఉంది.
తను మాయమైన దానికి సంబంధించి ఈ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. వాళ్ళ మిస్సెస్ని పేరు మీద ఉంది కాబట్టి వాళ్ళు ఆమె భార్య పేరు మీద కేసు ఫైల్ చేస్తారు. ఇది ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, విచారణ జరుగుతుందో, నేను ఎక్కడికి పారిపోలేదు అనే చెప్తారు. అద్దె కోసమే గోడౌన్ కట్టుకున్నాం. గోడౌన్లు ఎన్నో ఉండంగా సివిల్ సప్లైస్ అధికారులు మీ గోడౌనే ఎందుకు తీసుకున్నారు?
అవును,
అంతే కదా. అంటే అప్పట్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ గోడౌను సివిల్ సప్లైస్కి అంటగట్టారా గోడౌన్ కింద? అసలు ఆ గోడౌన్కి రెంట్ ఎంత తీసుకుంటున్నారు నెలకి? ఈ 5 సంవత్సరాలు ఎంత తీసుకున్నారు? ఇదే గోడౌన్లకి, ఇది వేరే గోడౌన్లకి ఎంత రెంట్ ఉంది, మీరెంత తీసుకున్నారు రెంట్ అనేది విషయం కూడా క్లారిటీ ఇవ్వాలి. అది ఇవ్వాల. నెక్స్ట్, ఏ తప్పు లేకపోయినా మా లేడీస్ను అరెస్ట్ చేయాలని ఒక మంత్రి కుట్ర పన్నుతున్నాడు అన్నారు. లేడీస్ను అరెస్ట్ చేయడానికి కుట్ర ఎందుకు పన్నుతున్నారు? మీరే ఏం చెప్పారు? గోడౌన్ నా భార్య పేరు మీద ఉందని మీరు చెప్పారు.
అవును,
అది కుట్ర ఎలా అవుతుంది? ఇది ఒక పాయింట్. నెక్స్ట్, నేను పారిపోయానని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు అన్నారు. అంటే గత 15 రోజులుగా మీరు కనపడటంలా. ఈ కేసు విచారణ ఎప్పుడైతే రికార్డ్స్లో అవన్నీ ఎవిడెన్సెస్ తీసి ఇన్ని బియ్యం మూటలు మాయమైనాయని చెప్పిన తర్వాత నుంచి మీరు కనపడటంలా. మీరు ఎక్కడ తిరుగుతున్నారు? మీ లాయర్లు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టే మీరు మీడియాలో కనపడలేదు కాబట్టి పారిపోయారని చెప్పారు. ఆ రోజే పారిపోయారని చెప్పిన న్యూస్ వచ్చిన రోజే మీరు ఆ రోజే బయటకు వచ్చి చెప్పిండాల్సింది, మీరు ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టిండాల్సింది. ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? ఇదొక ప్రశ్న. నెక్స్ట్, సామాన్య ప్రజలు ఆలోచించాలి. నేను 3 సార్లు ఎమ్మెల్యేగా చేశాను, ప్రభుత్వ రూల్స్ ఏంటో నాకు తెలుసు, నా తల్లి మీద ఒట్టేసి చెబుతున్నా, ఎలాంటి తప్పు చేయలేదు, నేను నా భార్య ఎలాంటి అవినీతికి పాల్పడలేదు అనేసి చెప్పాడు. ఈ నా తల్లి మీద ఒట్టేసి చెబుతున్నా అనే మాట మీరు కోర్టుకెళ్ళి చెప్పండి. ఇక్కడ ప్రజలకు చెప్తే వచ్చే మీకు బెనిఫిట్ ఏముండదు. మీ మీద ఇటు మీరు ఏం చెప్తారో అవన్నీ కూడా కోర్టులో చెప్పండి. నేను నిజాయితీ పరుణ్ణి, మేము తప్పు చేయలేదని అక్కడ ప్రూవ్ చేసుకోవాలి.
అవును,
ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం వల్ల వచ్చే లాభం లేదు. నెక్స్ట్, తప్పు చేసి ఉంటే ఈ 5 నెలలు ఏం చేశారు అన్నారు.
అవును.
5 నెలల నుంచే అంటే రాష్ట్రంలో మీ ఒక్క తప్పే లేదు, కొన్ని వేల తప్పులు ఉన్నాయి కాబట్టి ఆ తప్పులన్నీ వెతికే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి 5 నెలలకు మీ తప్పు మీరు చేసిన తప్పు బయటపడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ పరిపాలనలో ఏమేం తప్పులు జరిగాయో అవన్నీ కూడా తీస్తూ వస్తున్నారు. మీ కేసు మాత్రం, మీ తప్పు మాత్రం 5 నెలల తర్వాత దొరికింది. ఇది ఆన్సర్. నెక్స్ట్, నన్ను జనవరి 2వ తేదీలోగా అరెస్టు చేయాలని చూస్తున్నారని తెలిసింది. అవును, మీరు తప్పు చేయనప్పుడు మీకు దేనికి భయము? జనవరి 2వ తారీఖు కాకపోతే డిసెంబర్ 31 చేయనియండి. మీలో తప్పు లేనప్పుడు, మీరు నిజాయితీ పరులైనప్పుడు నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చేసి సరెండర్ కండి. పోలీసులు మీకోసం తిరగటం దేనికి? మీ లాయర్లు కోర్టుల చుట్టూ తిరగటం దేనికి?
ముందుగానే క్వాష్ పిటిషన్. అవును.
ఇది కదా. మీలో ఏ తప్పు లేకపోతే డైరెక్ట్గా ఎంక్వైరీ ఆఫీసర్స్ దగ్గర అటెండ్ కండి, పోలీసు వాళ్ళ దగ్గర అటెండ్ కండి.
అవును.
మీరేమో తప్పించుకు తిరుగుతారు, మీ లాయర్లేమో కోర్టుల చుట్టూ తిరుగుతారు. దీనికి సమాధానం చెప్పాలి. నెక్స్ట్, నా దగ్గర 5,000 కోట్లు ఉన్నాయని అసత్య ప్రచారం చేస్తున్నారు, నా దగ్గరే అంత డబ్బు ఉంటే సీజ్ చేసుకోండి అని పేర్ని నాని గారు ప్రెస్ మీట్లో అన్నారు.
అవును.
సరే, 5,000 కోట్లు ఉన్నాయని ప్రచారం చేస్తున్నారు, పోనీ మీ దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నాయో చెప్పండి. రే బాబు, మీరు 5,000 కోట్లు లేవురా నా దగ్గర, నా దగ్గర 2,000 కోట్లు ఉన్నాయి, నా దగ్గర 3,000 కోట్లు ఉన్నాయి, మీరు తప్పు చెప్తున్నారు, నా దగ్గర ఉండేది ఇది అని చెప్పొచ్చు కదా.
ధైర్యం లేదుగా.
అది చెప్పడం లేదు. ఇప్పుడు ఆయన దగ్గర 5,000 కోట్లు ఉన్నాయని ప్రచారం జరుగుతుందన్నారు. 5 కాదండి 2 అండి, 5 కాదండి 3,000 కోట్లు అండి అని చెప్పండి. లేకపోతే నా దగ్గర ఏమీ లేదండి అని చెప్పండి. నా దగ్గర ఒక రూపాయి డబ్బులు లేవండి, నేను సున్నాలో ఉన్నానండి అని అన్నా చెప్పండి. దీనికి క్లారిటీ ఇవ్వాలి. మీరు సత్యులను నిరూపించుకోవాలంటే మీరు ఏదైతే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది, వీళ్ళంతా ఇది చేస్తున్నారు అనే వీటికంతా పోలీస్ స్టాప్ పెట్టాలంటే మీ మీద వచ్చిన ఏదైతే ఆరోపణలు కానివ్వండి, అది సాక్ష్యాధారాలతో కేసులు కానివ్వండి, వాటికి మీరు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే డైరెక్ట్ మీరు మీ మిస్సెస్ అటెండ్ కండి.
సార్ అంటే ఈ రోజు ఇదొక్క టాపిక్ కాదు, మరొక మాట కూడా, అంటే ఆ కూటమి ప్రభుత్వంపై చాలా పెద్ద నింద వేశారు. ఆ హోమ్ మినిస్టర్ అనిత గారు తన భార్యను అరెస్ట్ చేయాలని చెప్పేసి 2 సార్లు Chandrababu నాయుడు గారిని కలిస్తే, Chandrababu నాయుడు గారు వెళ్తూ వెళ్తూ ఆడపిల్లల మీద ఏంటమ్మా నీ ప్రతాపం, ఇంట్లో ఆడవాళ్ళని కదిలించకండి, మీరు ఏమైనా చేయాలనుకున్నా అరెస్ట్ చేయాలనుకుంటారా, ఆ పేర్ని నానిని ఆయన కొడుకుని అరెస్ట్ చేసుకోండి, మీకు కక్ష ఉందా, కక్ష సాధింపులు వాళ్ళిద్దరి మీద చూడండి అని చెప్పేసి అంటూ వెళ్ళిపోయారు. దీనికి సాక్ష్యం అక్కడున్న ఎమ్మెల్యేలు, అధికారులు, సెక్యూరిటీ గార్డులు అని చెప్పేసి ఆయన చెప్పాడు ప్రెస్ మీట్ లో.
రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇది. ఎవరు కూడా కేసులో ఉంటే లేడీస్ కాబట్టి వదిలేయండి అనరు ఎవరు. అతను ఒక సీఎం హోదాలో ఉన్నాడు. మీకు ఎంక్వైరీలో ఏదైతే దానికి మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఉన్నాయో వాటి మీద మీ ప్రాసెస్లో మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తారు. కానీ ఆమె ఏమి చెప్పింటుంది ఈ కేసులో అండి, గోడౌన్ ఓనరు పేర్ని నాని గారి మిస్సెస్ అండి, జయసుధ అనే పేరు మీద ఉందండి, ఇప్పుడు ఆమెను కూడా మనం ఈ కేసులో అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమి ఆమెను తప్పించండి అని చెప్పి ఏ ముఖ్యమంత్రి చెప్పరు అని చెబుతున్నారు అనేసి అంటారు.
ఇవ్వాలి కాబట్టి.
పోలీసుల దగ్గర కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇదే పేర్ని నాని గారు ఇక్కడ ప్రెస్ మీట్లోకి వచ్చి చెప్పారు కదా కూర్చొని, మీ తప్పు లేకపోతే హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళండి, మీరు ఫస్ట్ అనిత గారి దగ్గరికి వెళ్ళండి, కూర్చోండి ఆమె దగ్గర, ఏమమ్మా మేమేం తప్పు చేశాము చూపించండి, మేము చేసిన తప్పులు అంటే కనుక వాళ్ళు ఎవిడెన్సెస్ మీ ముందు పెడతారు, దానికి సమాధానం చెప్పండి.
అవును, ఆవిడ మీదే నింద కదా, అంతే.
అది కదా క్లారిటీ చేసుకోవాల్సింది.
అవును,
ఇక్కడ Chandrababu నాయుడు అనే వ్యక్తి ఒక సీఎంగా లేడీస్ కాబట్టి వదిలేయండి అంటే, లేడీస్ దొంగతనాలు చేస్తే, చీటింగ్ చేస్తే, మోసాలు దొంగతనాలు ఇవన్నీ చేస్తే వదిలేయమని ఎవరన్నా సీఎం చెప్తారా? చెప్పరు కదా.
అవును,
అది ఏదో కల్పిత కథలు ఆమెకు చెప్పారు. ఎవరైనా ఇన్ఫర్మేషను, ఒక మాజీ మంత్రి, వైసీపీలో కీలకమైన వ్యక్తి, వాళ్ళు ఈ స్కామ్లో ఉన్నారు, ఈ ఫ్రాడ్ చేశారు, మన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయండి, వీళ్ళని అరెస్ట్ చేయబోతున్నాము అనేసి చెప్పింటుంది ఇన్ఫర్మేషన్ సీఎంకి. సీఎం ఏం చెప్తాడు? యాజ్ పర్ రూల్స్ ప్రకారం, చట్ట ప్రకారం మీరు ప్రొసీడ్ కండి అని చెప్తారు అంతే.
అవును.
లేడీస్ కాబట్టి వదిలేయండి, అబ్బాయి చిన్న పిల్లోడు కాబట్టి వదిలేయండి, ఇట్లాంటి ఎవరు సీఎంలు చెప్పరు.
అంటే కావాలని ఇక్కడ ప్రచారం చేస్తున్నాడు పేర్ని నాని, బురద జల్లే ప్రయత్నం,
బురద చల్లడం కాదు, అది ఆత్మరక్షణ.
ఆత్మరక్షణ కోసం.
ఇప్పుడు వాళ్ళ కనీసము వాళ్ళ మిస్సెస్ను తప్పించాలని అంటే, మా మిస్సెస్ను ఇప్పుడు ఒక బియ్యం దొంగతనం చేశానంటే భార్యాభర్త చూడండి రా, ఈ పేదలకు వచ్చే బియ్యం దొంగతనం చేశారని సమాజంలో చీ కొడతారు కాబట్టి మేము తప్పు చేయలేదు, నా భార్య అసలు తప్పు చేయలేదు, అన్యాయంగా కక్ష కట్టి మమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పుకోవడానికి.
అవును. అవును.
రేపు జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఎలా ఉంటుంది పరిస్థితి? పేర్ని నాని గారి ఇప్పుడు ప్రెస్ మీట్ దాని ప్రకారము జైలుకి వెళ్ళినా కూడా మా మిస్సెస్ ఒక బ్యారెక్లోకి పంపించారు, నన్ను ఒక బ్యారెక్లోకి పంపించారు, మమ్మల్ని అక్కడ కూడా కలిసి ఉండనివ్వలేదు అని కూడా చెప్తాడేమో.
<laughs> అంటే భార్యాభర్తల కోసం ప్రత్యేకంగా జైలు లాంటివి లేవు కదా సార్.
లేవు అంటే ప్రభుత్వం కక్ష కట్టి మమ్మల్ని జైల్లో కూడా విడదీసింది అని కూడా చెప్తాడేమో అని.
ఓకే,
అంటే ఆయన చాదస్తము, ఆయన ప్లానింగ్, ఈరోజు ప్రెస్ మీట్ ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది.
వ్యవహారం. ఓకే ఓకే, వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు, ఏదైనా మాట్లాడగలరు అనడానికి ఈరోజు ప్రెస్ మీట్.
మన స్టేట్లో గత పాలనలో జరిగినన్ని స్కాముల్లో ఇది ఒకటి.
ఓకే,
ఇది ఇక్కడే కాదు, చాలా మంది ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాలలో వచ్చిన ఈ రైస్ ఏదైతే ఉన్నాయో పేదలకు సంబంధించి, వాటిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మ్యాక్సిమం చీటింగ్ జరిగింది. కొన్ని బస్తాలు
మాయమయ్యాయి.
అమ్మేసుకున్నారు.
ఓకే,
ఈ ఎంక్వైరీలు అన్నీ బయటపడతా ఉన్నాయి. ఇక్కడ ఒకటే చోట్ల కాదు జరిగింది, చాలా చోట్ల జరిగాయి,
ఓకే, ఇంకా అన్ని బయటపడాల్సి ఉంది.
ఇంకా చాలా బయటపడతాయి.
Okay, right, thank you so much sir.
Thank you Priyanka.